అసెంబ్లీలో బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యల పైన వైసీపీ వాళ్ళు నిరసన తెలియజేస్తున్నారు. నిరసనకు బదులుగా బాలకృష్ణ గారి ఫోటోకి పాలాభిషేకం చేయండి. అదేంటి ఆయన వ్యాఖ్యలకు నిరసనగా తెలియజేయాలనుకోవచ్చు మీరు. ఆయన మాటలు కొత్త ఏం కాదు, ఆయన మానసిక స్థితి కూడా అదే. తండ్రి మీద చెప్పులు వేసినప్పుడు, పదవులు లాక్కున్నప్పుడు, తండ్రి చనిపోయినప్పుడు కూడా పట్టించుకోని వ్యక్తి నుంచి, ఆయన మానసిక స్థితి నుంచి ఇంకేం ఎక్స్పెక్ట్ చేయలేము. కానీ జగన్ క్యారెక్టర్ ని తప్పుగా చూపించినప్పుడు, జగన్ ఒక ఈగోయిస్ట్ అని చెప్పి, జగన్ అహం ఎక్కువని చెప్పి, పెద్దలు గౌరవించడని చెప్పి ఇదే కూటమి పార్టీలు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి నేతలందరూ కూడా ఆ సంఘటన చూపి ఏనెత్తి చూపినప్పుడు ఆ రోజు ఎందుకు స్పందించలేదు చిరంజీవి గారు? ఈ రోజు ఎందుకు స్పందించారు? అంటే వాళ్ళు లబ్ధి పొందాలి రాజకీయంగా, తప్పుడు ప్రచారాలు చేసి అధికారంలోకి రావాలి, జగన్ని ఒక సైకోగా చిత్రీకరించి అధికారంలోకి రావాలి. అధికారంలోకి వచ్చారు, పదవులు అనుభవిస్తున్నారు. ఈ రోజు చిరంజీవి గారి మీద ఆరోపణలు చేసినప్పుడు, చిరంజీవి గారు చేతగానితనం అని చెప్పినప్పుడు ఓ ఎగేసుకుంటూ వచ్చి ఈ రోజు బాలకృష్ణ వ్యాఖ్యలు ఖండించాలి. ఏం బాలకృష్ణేనా ఈ వ్యాఖ్యలు చేసింది? అంతకుముందు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పార్టీలో ఉన్న పెద్దలందరూ చేయలేదా? ఆ రోజు ఎందుకు రాలేదు? ఆ రోజు లబ్ధి చేకూరాలి. ఈ రోజు మీ ఆత్మాభిమానానికి దెబ్బ అయినట్లు ఉంది కాబట్టి ఈ రోజు వచ్చి మీరు ఖండించాలి. ఈ రోజు ఖండించిందేదో ఆ రోజు ఎలక్షన్ ముందు ఖండిస్తే, ఆ సంఘటన జరిగినప్పుడు ఖండించుంటే నిజంగా మీ పైన గౌరవం పెరిగేది.